హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యని. ఈరోజు నేను మీకోసం ఎంతో సింపుల్గా ఎంతో హెల్తీ అయిన అరటి పువ్వు కర్రీ ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా అరటి పువ్వుని శుభ్రం చేసుకుని అందులో కాండాలు రెక్కలు ఉంటాయి, అవి నేను చూపిస్తున్న విధంగా మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఇలా మొత్తం తీసేసాక ఒక బౌల్లోకి వేసుకుని వాటర్ వేసుకుని బాగా కడుక్కోవాలి. ఈ అరటి పువ్వుని మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని వాటర్ వేసి ఇందాక మనం మిక్సీ కొట్టి పక్కన పెట్టుకున్న అరటి పువ్వును వేసి పసుపు వేసి బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికాక ఒక జల్లెడలో వేసుకుని వార్చుకోవాలి. ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని నేను చూపిస్తున్న పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు బాగా వేగనివ్వాలి. ఈ పోపు దినుసులు ఫ్రై అయ్యేలోపు ఒక బౌల్ తీసుకుని అందులో కొంచెం చింతపండు తీసుకుని నానబెట్టుకోవాలి. పోపులు ఫ్రై అయ్యాక ఇందాక పక్కన పెట్టిన అరటి పువ్వుని అందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని కలుపుకొని చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఎంతో హెల్తీ అయిన అరటి పువ్వు కర్రీ రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Do follow for more videos. Thank you friends.